Hi friends, welcome to Vizag Real Estate TV. Friends, మనం చూసినటువంటి ఈ పామ్ ఆయిల్ తోట మొత్తం 10 ఎకరాలు. ఈ పామ్ ఆయిల్ తోట కాకినాడ జిల్లా శంఖవరం మండలం పెదమల్లాపురం గ్రామం దగ్గర ఉండి ఉంది. ఈ 10 ఎకరాల పామ్ ఆయిల్ తోట అన్నవరం దేవస్థానం నుండి నేషనల్ హైవే నుండి శంఖవరం మండలం మీదుగా ఆంధ్ర శబరిమల రూట్లో NH నుండి కేవలం 20 కిలోమీటర్ల పరిధిలోనే ఉంటుంది. పవర్ కనెక్షన్ ఉండి, 2 మోటార్స్ ఉండి, డ్రిప్ ఇరిగేషన్తో పాటు తార్ రోడ్ ఫేసింగ్లో ఈ 10 ఎకరాల ల్యాండ్ ఉంది. పూర్తి వివరాలకు వెళ్లే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియోని చూస్తూ ఉండట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ల్యాండ్స్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరపున పూర్తి సహకారం చేయగలం. అదేవిధంగా మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే వెంటనే మమ్మల్ని ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసినటువంటి ఈ ల్యాండ్ మీకు దూర ప్రాంతంలో ఉండి ఉండొచ్చు. అయితే మీకు దగ్గరగా ఉండాలంటే మీ ప్రాంతం ఏ ప్రాంతంలో కావాలి, ఎంత బడ్జెట్లో కావాలి, ఎన్ని ఎకరాలు కావాలి మొదలగు విషయాలు తెలిపిస్తే ఒక మంచి ల్యాండ్ మీకు అరేంజ్ చేసి ఇవ్వగలం. ఏదైనా రికార్డ్ ప్రాబ్లం ఉండి లేదా పొజిషన్ ప్రాబ్లం ఉన్నటువంటి ల్యాండ్స్ కూడా డీల్ చేయబడతాయి. కాబట్టి అలాంటి ల్యాండ్స్ ఉంటే ఇన్ఫర్మేషన్ తెలుపగలరు. ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఈ ల్యాండ్ మొత్తం 10 ఎకరాల పామ్ ఆయిల్ తోట ఒకే కాంపాక్ట్గా ఉంది. రెవెన్యూ రికార్డ్స్, రిజిస్ట్రేషన్ రికార్డ్స్ అన్ని కూడా క్లియర్గా ఉండి ఏ విధమైన డిస్టర్బెన్స్ లేకుండా, అనగా ప్రొహిబిటెడ్ ప్రాపర్టీలో నిషేధించబడినటువంటి ఆస్తుల జాబితాలో ఈ సర్వే నెంబర్స్ లేకుండా చాలా క్లియర్ కలిగినటువంటి ప్రాపర్టీగా రిజిస్ట్రేషన్ రికార్డ్స్ చూపిస్తున్నాయి. అదేవిధంగా అడంగల్ ప్రకారం కూడాను ఈ ల్యాండ్ జిరాయితీ ల్యాండ్గా ఉంది. ఎలాంటి వివాదాలు లేనటువంటి ఈ ల్యాండ్ ఎకరా ఒక్కింటికి 22 లక్షల రూపాయలు మాత్రం చెప్తున్నారు. ఒక ఎకరం ఖరీదు 22 లక్షలు మాత్రమే. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ను కొనదలిచిన వారు మీరు వెంటనే మమ్మల్ని ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.